చూస్తున్నట్టయితే please do like, share and subscribe our channel guys. Live అయితే పెట్టేసా. సో చూద్దాం ఎంతమంది కనెక్ట్ అవుతారో ఈరోజు లైవ్లోని. గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. Hi అక్క అని అడుగుతున్నాడు శ్రీరామ్. హాయ్ నాన్న, హాయ్. ఒక లైక్ ఇవ్వు నాన్న. ఏంది సంగతి అక్క? చెప్పాలి చెప్పాలి నువ్వే. గైస్, లైవ్లో కనీసం ఏదో ఒక ఛాలెంజ్ వీడియో చెయ్యక్క. కనీసం ఏదో ఒక అంటే ఏ వీడియో చేయమంటారు చెప్పినా? టమాటాస్ అయితే అస్సలు దొరకట్లేదు. దొరకాలంటే సిటీకి వెళ్ళడం అంటే చాలా కష్టం మాకు విలేజ్ నుంచి. శ్రీరామ్, లైక్ ఇవి నాన్న, ఫస్ట్ లైక్ ఇవి. గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe our channel guys. చాక్లెట్తో చెయ్యక్క. చాక్లెట్తో ఏం చేయాలి guys? First like, thank you, thank you so much. లైవ్లో ఓన్లీ 3 మెంబర్సే ఉన్నారు. ప్లీజ్ కనెక్ట్ అవ్వండి ఎవరైనా. చాక్లెట్తో జ్యూస్ చేసి అది పోసుకో అక్క. ఎన్ని గరిటెలు పోసుకున్నాను అన్నది. చాక్లెట్తో జ్యూస్ చేసి, చాక్లెట్తో జ్యూస్ ఏందిరా బాబు? ఎందుకన్నా మన్నీ ఏం చెప్తున్నావురా నువ్వు? నాకు అర్థం కాదు. అవునరా, 1 రూపీ చాక్లెట్, ఆ 1 రూపీ చాక్లెట్తో ఎలా జ్యూస్ వస్తుంది నీకు? నాకు అర్థం కాదు. 1 రూపీ చాక్లెట్తో ఎలా వస్తుందిరా జ్యూస్ నీకు? నాకు అర్థం కాదు.
గైస్, లైవ్లో ఓన్లీ 2 మెంబర్స్ ఉన్నారు. ఏ డే కొన్ని ప్యాకెట్స్ కొనుక్కోక, ఆడే కొన్ని ప్యాకెట్స్ కొనుక్కోక. లైవ్లో 8 మెంబర్స్ ఉన్నారండి. Hi hi, welcome welcome to live అండి. లైక్స్ అయితే ఇవ్వండి గైస్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల లైవ్ మరి కొద్ది మందికి అయితే రీచ్ అవుతుంది. సో I hope మీరు అందరూ అయితే లైవ్కి ఒక లైక్ అయితే ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొన్ని ప్యాకెట్స్ కొనుక్కొని చెయ్యక్క. అవునా? I mean juice ఎలా చేయాలి వాటిని? చాక్లెట్ని మిక్స్ చేసి కొన్ని వాటర్లో. హాయ్ అక్క, pin me please. Beautiful arts and Swapna Reddy గాడే హాయ్ అండి. హాయ్ గైస్, లైవ్లో ఉన్న వాళ్ళిద్దరు కూడా లైక్స్ అయితే ఇవ్వండి. అండర్స్టాండ్ అక్క, చాక్లెట్ మిక్సీ చేసి కొన్ని వాటర్ పోయి. హాయ్ లిక్కు, హలో అంటున్నాడు లిక్కి. కృష్ణ చౌదరి హాయ్ అక్క అంటున్నాడు. ఫర్ ఎవర్ హలో అంటున్నాడు. హలో. లైక్స్ ఇవ్వండి అమ్మ మీరు అందరూ ప్లీజ్. ఒక్కొక్కరు ఒక లైక్ ఇవ్వడం వల్ల లైవ్ మరి కొద్దిమందికి అయితే రీచ్ అవుతుంది. ఫర్ ఎవర్ చెప్పు, హలో అంటున్నావు. నీ డ్రెస్ చాలా బాగుంది అక్క. Thank you నాన్న, thank you so much. నీకు ఫ్రమ్ ట్రుక్కి, నేను లైక్ చేసా అక్క. Okay okay. Hi అక్క, టమోటో వీడియో రాలే అక్క. టమోటోలు దొరకలేదు నాన్న, మాది విలేజ్ కదా, టమోటోస్ రావడం లేదంట. I mean అంటే రేట్ ఏదో ఎక్కువగా ఉండి సిటీకి వెళ్ళాలంటే కష్టము. అది ఇంకోటి ఏదో చెప్తున్నాడు చాక్లెట్ దట, చూద్దాం ఏందో. చాక్లెట్ ప్యాకెట్స్ ఎన్నో కొనుక్కోమంటున్నాడు. గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటున్నారు జగన్నాథ్ రెడ్డి గారు. అక్క నీ డ్రెస్ ఒకసారి చూపించవా? ఏం లేదు నాన్న, నార్మల్ టాప్ అంతే. ఎవరు వస్తుందమ్మా.
అక్క.
ఈరోజు షార్ట్ వీడియో బాగా ఉందక్క. అవునా? Okay okay, thank you thank you.
శ్రీవర్షిని రంగోలీ లైక్ చేశాను. What time is it now? మా టైం వచ్చేసి ఇప్పుడు now 7 PM అయిందండి.
అమ్మా,
అక్క చేయక్క రేపు మార్నింగ్ ప్లీజ్ అక్క. సరే సరే గైస్ లైవ్లో ఓకే చాక్లెట్స్ రే కొద్దిగా వీలున్నాయి చెప్పండి రా ప్లీజ్. నేను వీలున్న వాటర్ అయితే చేయలేదా? కొద్దిగా వీలుగా ఉండేవి చెప్పండి నాకు. చాక్లెట్స్ అంటే నా ఇంట్లో చంటి పిల్లలు ఉన్నారు కదా, నేను చాక్లెట్స్ తెచ్చానంటే వాళ్ళు అదే తినడం మొదలు పెడతారు నాకు. నారా హరి గారు హాయ్ అండి. హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా లైక్ చేయబోతే. Kids you mother? Yes మదర్నేనండి నేను. ఎస్ లిక్కో నేను మదర్నే. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఓకే ఓకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లిక్కో గారు. వాటర్ కాకపోతే జస్ట్ చాక్లెట్తో చెయ్యక్క, స్నూప్ లాగా చెయ్యక్క. నోకియాస్ ఏంటి నోకియాస్? I'm doctor. అవునా? ఓకే ఓకే డాక్టర్ గారు. శాంతివర్ధన్ లైక్ చేశానన్నారు. Thank you అండి శాంతివర్ధన్ గారు, thank you so much. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night. Thank you thank you. Channel అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. గైస్ ఇంకొక 85 అంటే ఒక 25 సబ్స్క్రైబర్స్ వస్తే 37K వస్తుంది గైస్. ప్లీజ్ 20. ఆంధ్రప్రదేశ్. ఎస్ అవును. లైవ్లో 9 మెంబర్స్ అయితే ఉన్నారు. Welcome welcome. 11 members అయితే ఉన్నారు. హాయ్ అండి, welcome welcome to live. Guys ఎవరైనా లైవ్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. 12 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు గైస్. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల లైవ్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది.
గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల లైవ్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. 14 మెంబర్స్ అయితే లైవ్లో కనెక్ట్ అయ్యారు. Welcome, welcome to my live అండి. అయ్యో, మెసేజెస్ ఎవరి రాలేదండి. I'm engaged. Okay. A water video చేయమన్నా అయినా అడుగు చేసేటప్పుడు, లేకపోతే ఏమైనా చెప్పింది చేయక్క. ఆ వాటర్ వీడియో చేయమన్నా అయినా అడుగు చెప్పేటప్పుడు, లేకపోతే ఏమైనా చెప్పింది చెయ్యక్క చెప్పు అని అడుగుతున్నారు కృష్ణ చౌదరి. నన్ను నీకు ఒకటి ఎడిటింగ్ చేసి పెట్టా కదా చూడక్క, ఓకేనా? ఓకే అక్క. పంపింగ్ అయిపోయిందా? Venkatesh Madhuguri. Surya Surya hi hi. I was doing the same time in my life. The sky just now getting back the same time. Hi super అంటున్నారు మహమ్మద్. ఇంకేమేమి ఉంటాయి మీకు అవైలబుల్లో? How are you? You are very nice అని అడుగుతున్నారు సూర్య గారు. Thank you అండి, thank you so much. చూడక్క నా కామెంట్. నాన్న కామెంట్స్ ఇప్పుడు వరకు ఆఫ్ అయిపోయినాయి నాన్న, రాలేదు ఎవరు. సూర్య సూర్య చెప్పండి. రుషేంద్రారెడ్డి హాయ్ అండి, మై పాప బర్త్డే అంటున్నారు నరహరి గారు. చెప్పండి. కవాలి సద్వా గారు హాయ్ అంటున్నారు, చెప్పండి. మహమ్మద్ రసీఫ్ రైతులు గారు హాయ్ అండి. లైవ్లో 21 మెంబర్స్ అయితే ఉన్నారు గైస్. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ చెప్పక్క నా కామెంట్కి అంటున్నారు. ఆగండి, బిగ్ బాస్ ఏదో కామెంట్ చేసిండు, ఒకసారి దాన్ని క్లారిఫై తీసుకురావాలి. చెప్పక్క నా కామెంట్కి అవైలబిలిటీ ఏముంటాయంటే నాన్న, విలేజెస్ కదా, విలేజెస్లో అవైలబిలిటీస్ ఏముంటాయో మీకు క్లారిటీ తెలియదా? అన్నీ ఏమో ఎక్కువైతే అవైలబిలిటీస్ ఏమి ఉండవు రానా. కృష్ణ చౌదరి తిన్నావక్క? లేదు నాన్న, ఇప్పుడే పిల్లలకైతే తినిపించి లైవ్ అయితే పెడుతున్నా.
అమ్మ అమ్మ అమ్మ
ఏ
అమ్మ అమ్మ.
లైక్ చేసిన అమ్మా అని అడుగుతున్నారు. Thank you అండి, thank you so much. 7 likes అంటున్నారు, ఇక్కడ 5 ఉన్నాయి. ఏమైంది ఇవాళ ఫోన్కి? తెలియదక్క నాకేం అవైలబుల్లో ఉంటుంది, నీకేం అవైలబుల్లో ఉంటే నువ్వు అడుగు చెప్తాను. నీకు ఏమేమి అనుకుంటున్నావో నీ గెసింగ్స్లో చెప్పు. ఇవి అవైలబిలిటీ ఉంటే నాన్న చేస్తానని అయితే చెప్తా, ఓకేనా? వాటర్ వీడియో ఇచ్చావు, ఇచ్చినాడే అప్ చేశాను కదా, అప్లోడ్ చేయడానికి ఇలా అనిపిస్తుంది అన్న. నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తానా లేదా? చాక్లెట్ అక్క, చాక్లెట్స్ అవైలబిలిటీ ఉంటే కాదనట్లేదు కదా, పిల్లలు ఉన్నారు కదా నాకు ఇంట్లో. మహినైని గారు హాయ్ అంటున్నారు. నైని గారు మరిది హాయ్ మరిది.
మిల్క్తో ఏం చేయాలి? హాయ్ వదిన, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఉదయ మరిది, మరిది గుడ్ ఈవినింగ్ మరిది. చెప్పాలి నైని గారు, లైక్స్ అయితే చెయ్యండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల లైవ్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల లైవ్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది గైస్. లైవ్లో ఈవేళ అసలు ఎవరు కనెక్ట్ అవ్వలేదు సరిగ్గా. DJ mix it cam Malab Hindi latest story is about this one. The sky is now getting. మిల్క్తో ఎన్ని స్పూన్స్ని నాలుక పైన నుంచి నీ బాడీపై దాకా ఎన్ని స్పూన్స్ పోసుకుంటావు అని దాకా. ఎలాగెలాగెలాగా ఎన్ని స్పూన్ని మిల్క్తో ఎన్ని స్పూన్స్ని నాలుక పైనుంచి నీ బాడీపై దాకా ఎన్ని స్పూన్స్ పోసుకుంటావు అంటే వదిలేవాళ్ళా అని పెట్టి వదిలేయాలా? అంటే నాలుక బయట పెట్టి వదలాలా? లైవ్లో ఎంతమంది ఉన్నారు? ఒక్క లైవ్లో 12 మెంబర్స్ ఉన్నారు నాన్న. కృష్ణ లైవ్లో 12 మెంబర్స్ ఉన్నారు. ఈరోజు ఏవో కానీ లైవ్ సరిగ్గా కనెక్ట్ అవ్వలేదు, మధ్యాహ్నం కూడా కనెక్ట్ అవ్వలేదు. 14 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Welcome, welcome to live అండి. స్పూన్ వాటర్ తీసుకో చెప్తాను. ఓ అరే అవునా, లైవ్ ఎండింగ్ అయ్యే లోపల తీసుకుంటాను. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అల్లరి పెడతారు. ఏం చేసేవాడిని నేను లేను, ఆఫ్టర్నూన్ లేను కాలేజ్ వల్ల. కవునా ఒకసారి చెయ్యి. Okay, can you say లిక్నూర్ please? Can you say లిక్నూర్ please?
అయ్యో నేను
Thank you అంటున్నారు. Welcome అండి, welcome. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయి ఎవరు కనెక్ట్ అవ్వలేదు అబ్బా, బోరు బాగుంది. ఏంటి చిల్డ్రన్స్ డే స్పెషల్స్ ఇప్పుడు కూడా చేసుకుంటున్నారా? అక్క నీ వీడియో నువ్వు వీడియోస్ నా నరహరి ఏంద్రి నీ గోల నాకు అర్థం కావట్లే. గాయస్ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ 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 అమ్మ.
గాయస్ ఏంది ప్రాబ్లం? నెట్లో వీడియోస్ మీ కామెంట్స్ రావడం లేదా ఏంటి? ప్రియా స్టార్ హాయ్ అండి, hi. Can you say a street, a street కదా. ఏం చేస్తున్నావు అక్క? నథింగ్ నానా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మెంబర్షిప్స్ కానీ లేదంటే లైవ్లో సూపర్ స్టిక్కర్స్ కానీ సూపర్ చాట్ కానీ చేయండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. గాయస్ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఎవరైనా మెంబర్షిప్ తీసుకోండి మెంబర్షిప్ తీసుకోండి, లేకపోతే లైవ్లో సూపర్ స్టిక్కర్స్ కానీ సూపర్ చాట్ కానీ అయితే చేసి సపోర్ట్ చేయండి గైస్. మీరు చేసే చిన్న సపోర్ట్ వల్ల వీడియో లైవ్స్ నాకు మంచి సక్సెస్ అయితే వస్తాయి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఎవరైనా ఇంకా లైక్ అవ్వద్దు అండర్స్టాండ్ అక్క. లైవ్లో 11 మెంబర్స్ ఉన్నారండి. Welcome, welcome to my live.
Can you say a street అని అడిగారు కదా. పోనీ బాగా పెడతారక్క మీరు. బిగ్ బాస్ ఏమంటున్నాడు అక్క? ఏమో నాన్న, వాటర్ వీడియో చేయమంటే చేస్తున్నావు కదా, ఇదెందుకు అలా చేస్తున్నావు అంటాడు. నాకు అవైలబిలిటీ ఉంటే నేను ఖచ్చితంగా చేస్తాను, చేయనని అది ఇచ్చినాడే చేస్తానని చెప్పి మాట ఇచ్చి చేశాను కదా, ఇది కూడా ఎందుకు చేయని చెప్పు. కోన్ పెడతారక్క అంటే బాగా ఏదో పర్వాలేదు వచ్చి పెట్టడం. సరే మిల్క్తో చెయ్యి. బాగున్నారు మీరు. Thank you, thank you so much Priya star. Channel subscribe చేసుకుని మెంబర్షిప్ తీసుకుని, లేకపోతే లైవ్లో సూపర్ చాట్స్ కానీ సూపర్ స్టిక్కర్స్ కానీ అయితే ఇవ్వండి గాయస్. 12th like అక్క, బాయ్ అక్క. ఓకే ఓకే, ఇప్పుడు చెప్పినట్టు చూడు. శివ హాయ్ అండి, హాయ్. మళ్ళీ మర్చిపోతాను. ఏంది ఇప్పుడు చెప్తాను చూడు ఎలాగా. అంటే నాలిక బయట ఉండాలా లోపల ఉండాలా అది చెప్పు, నాకు క్లారిటీ వచ్చేస్తుంది. నరహరి చెప్పు. నాలుక బయట, ఓకే. నాలుక బయట ఇలా పోస్తూ ఉండాలి, అది కారుతూ ఉండాలి కిందకి, అంతే కదా. గైస్ లైవ్లో 14 మెంబర్స్ ఉన్నారు గైస్, ప్లీజ్ రెస్పాన్స్ అవ్వండి. ఎవరు don't be hide అండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share and subscribe guys. ఎవరైనా మెంబర్షిప్స్ కానీ సపోర్ట్ కానీ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఒక గ్లాస్ తీసుకొని చెప్తాను అంటున్నావు. గ్లాస్ తీసుకోవడానికి అబ్బా పిల్లలు అల్లరి ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను తెచ్చాను అనుకో, వాళ్ళు నాతో పాటు ఆడతారురా. నా బాధ అది, నాకు చంటి పిల్లలు కదా, సో మనం ఏది చెప్తే అదే చేస్తారు వాళ్ళు అక్కడ. చెప్పు, నాకు అర్థమవుతుంది. అంటే ఇలా నాలుక బయట పెట్టి చూడక నా అని పెట్టి పోస్తూ ఉండాలి అంతే కదా. 11 నెంబర్. చెప్పు. Hello friend, B Nagarjuna Goud Nandyal. చెప్పండి the editor గారు. Welcome, welcome to my life. Mad ఏంట్రా 11 నెంబర్ మ్యాడ్ ఏంట్రా నరహరి, నీ గోలేంది, నీ బాధ ఏంది? Welcome అండి నాగార్జున గారు, బాగున్నారా? నంద్యాల్ నాద్యాల. రానా. హాయ్ బిడ్డ, బాగున్నావా? బాగున్నానండి. హాయ్ జమ్ము గారు, శ్రీధర్. చూడండి ఒకసారి మా ఎదవలు చేసే పనులు చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఇంట్లో అల్లరి ఎంత. చూడండి ఒకసారి మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో చూడండి ఒకసారి మీకోసం. అయిపోయింది, అయిపోయింది. సరే గైస్, లైవ్ తర్వాత అయితే పెడతాను, కంటిన్యూ చేస్తాను. ఏ ఏ ఏం చెప్పండి సారీ.